బీసీ బంద్కు మద్దతు తెలుపుతూ B.C నాయకులు మేరుగు అశోక్ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ. తెలంగాణ రాష్ట్ర బంద్కు బీసీ సంఘాల పిలుపులో భాగంగా వరంగల్ నగరంలోని ముప్పై ఐదవ division contested corporator candidate B C నాయకులు మేరుగు అశోక్ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. వరంగల్ జిల్లా ఎంఆర్ఓ కార్యాలయం నుంచి వరంగల్ పోచం మైదాన్ వరకు బైక్ ర్యాలీ కొనసాగించారు. ఈ కార్యక్రమంలో ముప్పై ఐదు, ముప్పై నాలుగు పద్మశాలి అధ్యక్షులు గడ్డం రవి, కోడం ప్రతాప్, బీసీ నాయకులు వెంగళదాస్ కృష్ణ, జడల విక్రమ్, బేర కిషన్, కొత్తగట్టు శ్యామ్, ఆడకపల్లి భాస్కర్, పనికంటి కృష్ణ, మాచర్ల కిషన్, కూడికల మనోహర్, దేవసాని రాము, గట్టిక రాము, మాచర్ల యుగంధర్, యూత్ నాయకులు అంకతి అఖిల్, ఎట్టబోయిన సంతోష్, ఊరుగొండ సతీష్, సుంచు శ్రవణ్, చీదురాల సాయిరాం, గుంటేటి సూరజ్, డీకే రాజు, యూసఫ్, గడ్డం సాయి వీక్షిత్, ధనుష్, కస్తూరి, రాహుల్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముప్పై ఐదవ division contested corporator candidate B C నాయకులు మేరుగు అశోక్ మాట్లాడారు.
ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు వరంగల్ తూర్పులో ఉన్నటువంటి బీసీల యువత ఆధ్వర్యం లోపల స్వచ్ఛందంగా ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేకుండా ఈరోజు ఈ బంద్లో మేము పాల్గొంటున్నాం. ఇప్పటికీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఒకసారి జీవోతోటి, ఒక ఒకసారి ఆర్డినెన్స్ తోటి, ఒకసారి చట్టంతో ఇప్పటికే కాలయాపన చేసి దీన్ని కాలయాపనతో బీసీలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇప్పటికే తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు దీనికి మద్దతు ఇచ్చినాయి. ఇప్పుడు మేము ప్రశ్నిస్తున్నాం, నేతి బీరకాయలో నెయ్యి లెక్కనా మీ మద్దతు అని చెప్పేసి మేము అడుగుతున్నాము. ఎందుకంటే ఈరోజు రాష్ట్రాన్ని అనేక సంవత్సరాలుగా పరిపాలించిన పార్టీలు ఉన్నాయి. ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ కూడా దీనికి మద్దతు ఇచ్చింది. మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తుంది ఏంటంటే వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఒక జాయింట్ యాక్షన్ కమిటీ వేయాలి రాజకీయ పార్టీలతోటి, అదేవిధంగా బీసీ సంఘాలతో వేసి ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి కూడా బీసీఏ కాబట్టి వెంటనే అతని దగ్గర తీసుకెళ్లి రాహుల్ గాంధీ సమక్షంలో దీన్ని చేస్తే తప్ప ఇది సాధ్యం కాదని చెప్పేసి మీరు అర్థం చేసుకోవాలి. ఈరోజు రాజకీయ పార్టీలు అన్నీ కూడా ఇలా బీసీలను మభ్యపెట్టి మోసం చేయాలని చూస్తున్నాయి తప్ప బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి ఒక కృతనిశ్చయంతో లేవని చెప్పేసి మేము విమర్శిస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు ఓన్లీ స్థానిక సంస్థలలోనే బీసీ రిజర్వేషన్లు కాకుండా విద్యా ఉపాధి రంగాల్లో కూడా ఈ రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.